એ લે ની યે બોલી મન સુર નીયા મનુ મન જા વાનડ આ લે આ લે આ લે મન જા વાનડ સમન સુલે લે ને મન આ બાબા વાળો રજબે નું અનકોન ભઈ નાડા મોસો

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇబ్బంది సార్లు నీ కోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీ కోసం పని నువ్వు కాగిపట్లేదు ఎవరైనా సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క చేద్దాం కానీ లోపల దారిపోతే ఎట్లు మరి లోపలికే దారి పాప రాయిని పట్టుకున్నాం రాయని పట్టుకున్నాం రాయిని పట్టుకున్నా అయితే మా మేడం